నేటి సమాజంలో మానవులకి తమ హక్కులు ఏమిటి, ఏ విధంగా పరిరక్షణ పొందాలి అనేటువంటి దాంట్లో విజ్ఞానంలో వెనుకబడి ఉండడం వల్ల 99లో మానవ హక్కులపై సంపూర్ణమైన అవగాహన పెట్టుకొని పూర్తి స్థాయి స్వచ్ఛంద shyam prasad గారు ఈ మానవ హక్కుల కౌన్సిల్ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించారు. స్వచ్ఛంద సంస్థగా మానవ హక్కుల పరిరక్షణగా ఉన్నటువంటి సంస్థ ఇదేనని ఇతర రాష్ట్రాల్లో కూడా దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకోవడం అయింది. అంతేకాకుండా ఈ స్వచ్ఛంద సంస్థకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తోట ఉన్నత స్థాయి జడ్జీలు, కమిషన్లు, ప్రముఖులు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఆనాడు ఈ యొక్క మానవ హక్కుల గురించి పరిజ్ఞానం పొంది సామాన్య ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనే దృక్పథంతో సేవలు అందించారు. రాను రాను టెక్నాలజీ పెరిగి, విజ్ఞానం పెరిగి ఈ సంస్థలో ప్రస్తుతానికి విద్యావంతులు, న్యాయవాదులు, డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రముఖులైనటువంటి పెద్దలందరూ కూడా సభ్యులుగా చేరుతున్నారు. పోలీసు వ్యవస్థలో కూడా పోలీసు వారు కూడా ఇందులో సభ్యులుగా చేరుతున్నారు. అది ఎంతవరకు సమంజసంగా ఉన్నప్పుడు కూడా తమ విజ్ఞానాన్ని మరికొంత పెంచుకొని ప్రజలకు సేవలు అందించడం పోయి తమ విజ్ఞానాన్ని ఇతరులకు ఉపయోగపడకుండా అవినీతి అక్రమ విధానాలకు అలవాటు పడి స్వార్థ ప్రయోజనాలు గొప్పతనాన్ని చాటు చేసుకోవడానికి దుర్వినియోగం చేస్తున్నారు. ఈ దుర్వినియోగాన్ని కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాలు పరిశీలించినా సరే ఉన్నత స్థాయిలో దీన్ని ఏ విధంగా నిర్మూలించాలనేటువంటి పరిజ్ఞానం అందుబాటులో లేక, అవకాశంలో లేక చూస్తున్నారు. ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు మానవ హక్కుల కౌన్సిల్ ఈ విధంగా రాష్ట్రంలోనూ దేశంలోనూ ఈ విధంగా చెలరేగుతున్నాయి, దీన్ని అరికట్టవలసిన అవసరం ఉందని ఎప్పటికప్పుడు తెలియపరుస్తున్నా సరే శంఖంలో పోసినట్టు దీనిలాగా విని ఊరుకుంటున్నారు. అంచేతని ఈరోజు రాష్ట్రంలో కానీ జిల్లాల్లో కానీ ఎక్కడ చూసినా ఈ యొక్క దేశ భవిష్యత్తుకు ముప్పు వాటిల్లే పరిస్థితులు ఈ సైబర్ క్రైమ్ అవనివ్వండి, లేకపోతే అవినీతి అవనివ్వండి, అధికార దుర్వినియోగం అవనండి, పెంచి పెరిగిపోవడానికి అవకాశాలు వస్తున్నాయి. అంచేతని ఈ యొక్క పరిస్థితుల్ని చక్కదిద్దడానికి ప్రస్తుతం అధ్యక్ష గౌరవ అధ్యక్షులు ప్రొఫెసర్ గారు ఈ యొక్క సభ్యత్వ అంటే ఎవరైతే ఐడెంటిటీ కార్డులు మానవ హక్కుల కౌన్సిల్ ద్వారా రాష్ట్రంలోనూ తీసుకుంటున్నారో, ఈ తీసుకోవడం జరిగిందో వాటిలన్నీ రద్దు చేసి తొలుత ఏ విధంగా అయితే సభ్యత్వం కలుగజేసేవాళ్ళమో కౌన్సిల్లో అభ్యర్థి తాలూకా పూర్తి వివరాలు సదరు పోలీస్ స్టేషన్ తెలియపరిచి వారి దగ్గర నుంచి గ్రీన్ సిగ్నల్ పొందినంత అటువంటి ఐడెంటిటీ కార్డు పొందిన వ్యక్తి సదరు సంవత్సరంలో ఏ విధమైనటువంటి సేవలు అందించారు, ఏ విధమైనటువంటి వాళ్ళ ప్రజల ప్రయోజనం పొందారు అనేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు అన్నీ కూడా వైట్ కాలర్ దేనితోటి విజ్ఞానవంతులు, లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అనేటువంటి గొప్పతనంతో ముసుగులో పడ్డాయి. కాబట్టి ఈ సభ్యత్వం రద్దుపరుస్తూ ఇక ముందు ఎవరైనా సరే సభ్యత్వం కావాలంటే స్వచ్ఛందంగా సేవలు అందించడానికి ముందుకొచ్చి వారి తాలూకా బయోడేటాని పోలీస్ అధికారులు వెరిఫికేషన్లో ధృవీకరించిన నాడే ఈ కౌన్సిల్ సభ్యులుగా కొనసాగుతారని, అందుకు ఆ విధంగా చర్యలు తీసుకుంటామని ఇది విజ్ఞాపన పత్రంగా కాకుండా హెచ్చరికగా తెలియపరుస్తున్నాం.
ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా మానవ హక్కుల పరిరక్షణ కోసం కృషి చేస్తున్నటువంటి ఐక్యరాజ్య సమితి ఈరోజు నిర్వీర్యం అవుతున్న వల్ల ముఖ్యంగా భారతదేశంలో ఇటు మానవ హక్కులు కానీ, పర్యావరణ హక్కులు కానీ, మహిళల హక్కులు కానీ, బాలల హక్కులు కానీ ఇవన్నీ కూడా ఎవరైతే ఉల్లంఘిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వాలు పనిచేయటం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ అధికారం పదవి దీనికోసమే లక్ష్యంగా కృషి చేస్తున్నాయి తప్ప పౌరుల హక్కుల పరిరక్షణ కోసం చాలా తక్కువగా కృషి చేస్తున్నాయి. ఈరోజు ప్రజల ఆరోగ్యం తీసుకున్నట్టయితే ఎక్కడ చూసినా వైద్య సదుపాయం కానీ, విద్యా సదుపాయం కానీ ఇలాంటివన్నీ కూడా కొనుగోలు దీంట్లోనే ఇది చేశారు. ఎవరికి పేదలకి, సామాన్యులకి ఈరోజు వైద్యం అందని మావి అయిపోయింది. ఎందువల్లంటే గతంలో ప్రభుత్వాలు పౌరుల సంక్షేమం కోసం కృషి చేసేవి, పౌరుల కోసం పనిచేసేవి, పౌరుల ఆరోగ్యం, విద్య, వైద్యం ఇలాంటి వాటికి ప్రాధాన్యం ఇచ్చేది. ఈరోజు ప్రభుత్వాలు ఇవన్నీ కూడా వ్యాపార ధోరణిలో తీసుకుపోయి తమ మనుగడ కోసం మాత్రమే పనిచేస్తున్నాయి. దీన్ని మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి మనవి చేస్తున్నాను. మా దీంట్లో అయితే మానవ హక్కుల కౌన్సిల్ సభ్యత్వాలు పేరు చెప్పుకొని కొందరు దుర్వినియోగం చేయడం, ఇలాంటి వాళ్ళ మీద మేము చర్యలు తీసుకోమని చెప్పి ప్రభుత్వాలకి నివేదించినా ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు. నేషనల్ human rights కమిషన్ అని ఉంటుంది. ఇవన్నీ కూడా ఇలాంటి ఫేక్ స్వచ్ఛంద సంస్థల్ని ఎవరైతే ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారో ఆ సంస్థల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
దీంతో పాటు ముఖ్యంగా విద్యార్థి వ్యవస్థలో పర్యావరణానికి, మానవ హక్కులకి, మహిళల హక్కులకి ఇలాంటి వాటి మీద పూర్తి అవగాహన కల్పించే విధంగా పాఠ్యాంశాలుగా చేర్చాల్సిన అవసరం ఉందని మనవి చేస్తున్నాను.